నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల డెబ్బై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల యాభై రెండు ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఐదు వందల ఇరవై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల నలభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల ఐదు వందల అరవై ఫిల్స్ అయితే మనం చెల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఆరు దినార్ల ఎనభై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట ఎనభై రెండు దినార్ల ఆరు వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఐదు దినార్ల రెండు వందల ఫిల్స్ అయితే మనం చెల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల నలభై రెండు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుటికి ముప్పై మూడు పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల డెబ్బై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి ఎందరికీ నమస్తే అన్న జై హింద్